Nellore జిల్లా రాపూరు మండలం తెగచర్ల గ్రామంలో తన భూమి ఆక్రమణకు గురైందని, దీనికి స్థానిక రెవెన్యూ అధికారులే సహకరిస్తున్నారని బాధితుడు పాలేటి అనిల్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అదే గ్రామానికి చెందిన ఉన్నం ప్రకాష్ అనే వ్యక్తి సంతకాలు ఫోర్జరీ చేసి ఎంఆర్ఓ, వీఆర్ఓల సహకారంతో ఆ భూమిని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించారని కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. దీనిపై కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చిందని, అయినప్పటికీ ఎంఆర్ఓ నరసింహారావు కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఆక్రమణదారులకు కొమ్ము కాస్తున్నారని బాధితుడు ఆరోపించాడు. తనకు న్యాయం చేయాలని కలెక్టర్ని కోరారు.
పాలేటి అనిల్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా రాపూరు మండలము తెగచర్ల గ్రామము. నేను మా అక్కగారైన పల్లం రెడ్డి అను అనురాధ దగ్గర సర్వే నెంబర్ ముప్పై ఒకటిలోని ఎకరా యాభై సెంట్ల పొలాన్ని మూడు సంవత్సరాల క్రితం కొనుక్కున్నాను. ఈ పొలానికి ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకొని ఉన్నాను. ఈ ఇంజక్షన్ ఆర్డర్ ఉందని తెలిసి కూడా ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, సర్వేర్ గారు వాళ్ళు అనుభవంలో ఉన్నట్లు మనుబోలు మండలానికి చెందిన అక్కంపేట గ్రామానికి చెందిన ఉన్నం ప్రకాష్ రెడ్డి కుమారులైన నారాయణ రెడ్డి, రైల్వే ఎంప్లాయీ ఉన్నం అక్కిరెడ్డి వాళ్ళ ప్రలో ప్రలోభాలకు లోనై నా పొలము పది సంవత్సరాల నుంచి వాళ్ళ అనుభవంలో ఉన్నట్టు అనుభవ పత్రము ఇచ్చినారు. దీని విషయమై కలెక్టర్ గారికి విన్నవించుకున్నాను. కలెక్టర్ గారు తగు చర్యలు తీసుకుని న్యాయం చేస్తాను అన్నారు. ఈ రైల్వే ఎంప్లాయీ అయిన ఉన్నం అక్కిరెడ్డి బినామీ పేర్ల మీద ఇరవై ఎకరాల పొలము కూడా తెగచర్లలో ఉన్నది. కావున కావందుల వారు దయ ఉంచి నాకు తగిన న్యాయం చేయగలరని కలెక్టర్ గారిని కోరుతున్నాను.